ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ పంచాయతీలోని జంగాల కాలనీకి చెందిన యాభై ఒక్కేళ్ల గంగారాం తన భార్య చేతిలో చావు దెబ్బలు తిన్నాడు. గంగారాం, లక్ష్మి ఇద్దరు దంపతులు జంగాల కాలనీలో ముప్పై ఐదేళ్లుగా నివాసం ఉంటున్నారు. అయితే గంగారాం మద్యానికి బానిస కావటంతో గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. రెండు రోజుల క్రితం లక్ష్మి తనకు దెయ్యం పట్టిందని పెద్ద పెద్దగా కేకలు వేస్తూ భర్త పడుకున్న సమయంలో నోట్లో గుడ్డలు కుక్కి చితక్కొట్టేసింది. చేతులతో కర్రలతో దాడి చేసింది. భార్య దాడిలో తీవ్రంగా గాయపడి కేకలు వేయటంతో బంధువులు గమనించి గంగారాంని హాస్పిటల్ కు తరలించారు. తన భార్య తనను తీవ్రంగా కొట్టిందని, చిత్రహింసలకు గురి చేసిందని, నోట్లో గుడ్డలు కుక్కి చేతులు విరిచి ఇనపరాడ్లతో దాడికి పాల్పడిందని విఎం బంజర్ పోలీసులకు భర్త గంగారాం ఫిర్యాదు చేశారు. బాధితుని ఫిర్యాదుతో భార్య లక్ష్మిపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అయితే గంగారాంకు పక్కటెముకలు విరిగి తీవ్ర గాయాలవటంతో చికిత్స నిమిత్తం ఖమ్మంకి తరలించారు.
చంపేస్తున్నాను సార్ నన్ను నోట్లో గుడ్డలు పెట్టి చంపే విషయం ఇదే. సంసార విషయం విషయాలు కూడా చిన్న చిన్న విషయాలు కూడా కొట్టి మీ సార్ మీకు అందరికీ తెలుసు.
పోలీసులు ఫోటోలు తెత్తలేదు మరి పోలీసులు.
తిట్టావు కదా నువ్వు, నువ్వు నన్ను తిట్టావు కదరా. మరి నీ డ్యార్లుంటే రానారా? నేను డ్యార్లుంటే రానా?
నన్ను క్షమించు, తప్పైపోయింది.
ఎన్నిసార్లు అంటారు నా మాట తప్పైపోయిందని?
తప్పైపోయింది.
ఎన్నిసార్లు అంటారా? ఎన్నిసార్లు అంటావు?
నేనేం చేయలేను. మా అమ్మ.
అబ్బో!
నన్ను వాడి పంపించపోతున్నా నేను పోను, నిన్ను చంపేదాకా నేను పోను. నిన్ను చంపాలి, నేను నాతో పాటు తీసుకెళ్ళిపోతాను. నేను తీసుకెళ్ళిపోతా. యాడికి పోతున్నావు నువ్వు?
ఆగు ఆగు ఆగే ఆగు.
యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు?
పో, వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పండుకున్నాడా? పండుకున్నాడు పండుకున్నాడు. పోను పోను, పోటానికి రాలే నేను. నా కొడుకుని ఎవరు పట్టించుకోవట్లేదు.
అది నేను పట్టించుకుంటలే, నేను పట్టించుకుంటుగా చెప్పినగా,
నా కొడుకు కోమలాగా పోయాడు, నా కొడుకు కోమలాగా పోయాడు. అలా చెప్పు.
నేను పట్టించుకుంటానని చెప్పినా.
ఆ పగులు వస్తా, రాత్రి వస్తా. నేను పగులు రేతి నాకు ఇలా ఉండదురా, నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ. కానీ నీకు కనబడను పగులు, కానీ నైట్ కనబడతాను నేను ఎక్కువ.
నైట్ నాకు అదే వచ్చింది బాధ.
రాత్రి అక్కడే కూర్చుంటారా నేను, రెండు కాళ్ళు పెట్టుకొని ఆ డేరా కాడ కూర్చుంటా ఎక్కువ. ఆమె ఎందుకంటే పాపం మంచిది ఆమె లక్ష్మి,
చెప్పురా,
ఎట్లా నేనేం చేయను.
ఆమె లక్ష్మి మంచిదిరా. ఆమెను కన్న చెరలు పెడుతున్నావు, ఆమె చాలా మంచిది. అందువలన ఆమె ఇంటికాడ కూర్చుంటున్నాను నేను ఎక్కువ. కానీ నీ ఇంటికాడికి అప్పుడప్పుడు తిరిగిపోతున్నాను నేను.
నువ్వు రావద్దంటే
కానీ నన్ను యువసపెట్టి తప్పేవరా, యువసపెట్టి తప్పావు, ఇడిచిపెట్టి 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 యువసపెట్టి తప్పావు, యువసపెట్టి
దీన్ని పంపిరా, దీన్ని పంపిరా, గదిగా దీన్ని పంపిరా, నీ నోట్లో మన్ను పట్టి అమ్మా, దీన్ని పంపిరా, అమ్మ పుక్కలమ్మ, దీన్ని పంపిరా, దీన్ని పంపిరా.
నన్ను
అరే అరే అమ్మా, ఎవరన్నా సచ్చిరా బతికిరా, ఎవరన్నా
నీకు చూపిస్తురా ఇవాళ అంత సినిమా, నీకు నీకు సినిమా చూపిస్తురా, సినిమా చూపిస్తా.
రక్తం రక్తం
ఏయ్ బయటకు పోరా, ఎవడ్రా నువ్వు, బయటకు పోరా.
ఇన్ని సంవత్సరాలు బట్టి దేశం రాకుండా నాతో మంచిగా ఉండకుండా ఉంటే నేను సంవత్సరం తర్వాత వచ్చా. వస్తే డబ్బులు డబ్బులు కావాలి అది ఇది అని అంటే డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవులే, మరి తర్వాత చూద్దామని నేను అన్నా. అంటే నోట్లో ఇక కొద్దిగా కొద్దిగా తీసుకున్న అబద్ధం ఎందుకు ఇంత తీసుకున్నా, నోట్లో గుడ్డలు పెట్టి కర్రలు తీసుకొని తుక్కు తుక్కు కొట్టింది సారు. దెబ్బలు తగలని చోట్లేదు, తుక్కు తుక్కు కొట్టింది. చచ్చిపోతాను నేను. ఇవన్నీ పలిగిపోయినాయి, ఇరిగిపోయినాయి బొక్కలు, నాలుగు బొక్కలు ఇరిగిపోయినాయి. ఇద్దరు పిల్లగాడు కూడా కొట్టిండు, కాకపోతే పిల్లగాడు తక్కువ. అది తీసుకొని కొట్టింది, పడేసి తుక్కు తుక్కు కొట్టింది సారు. చచ్చిపోతా నేను, దండం పెడతా, మీరు ఏదన్నా ఒకటి చేయండి. ఈ దెబ్బలు ఇట్లా చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని ఇది దగ్గుతే నరకం పట్టేస్తుంది.